Hello andariki namaste, welcome back to our channel. నేను మీ సాయి నవీన. ఈరోజు స్పెషల్గా రెసిపీ ఏంటంటే చికెన్ కర్రీ. చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేస్తాను ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ముందుగా ఈ వీడియో చూసే వాళ్ళందరూ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. స్టార్ట్. ఒక కడాయి అయితే పెట్టేసుకున్నాను, ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ వీటెక్కిన తర్వాత ఆనియన్స్ అయితే వేసుకుంటున్నా. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యడం కోసం ఒక స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేసుకుందాం. ఇలా సాల్ట్ వేయడం వల్ల ఆనియన్స్లో ఉండే వాటర్ అనేది త్వరగా వచ్చి త్వరగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత కడిగి పెట్టుకున్న చికెన్ అనేది దీంట్లో యాడ్ చేసుకుని ఇది కూడా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మూత అయితే పెట్టేసుకుందాం. ఇలా ఆయిల్ అంతా వాటర్ అంతా బయటకు వచ్చేసి ఆయిల్ పైకి వచ్చేస్తుంది కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్టు యాడ్ చేసుకుందాం. ఇలా కుక్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి, గసగసాల, జీరా, ధనియాలు ఇవన్నీ ఫ్రై చేసుకున్న మసాలా అయితే 2 టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత తగినంత కారం, చికెన్లో ఎక్కువ కారం వేసుకుంటేనే టేస్టీగా అనిపిస్తుంది కదా, తగినంత సాల్ట్, అలాగే చిటికెడు పసుపు. ఇప్పుడు ఉప్పు కారం పట్టేలాగా బాగా ఫ్రై చేసుకుందాం కలుపుకుని. అంతేనండి, ఉప్పు కారం పట్టేంత వరకు ఉంచుకుని కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను, ఒక హాఫ్ గ్లాస్. తర్వాత పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు ఫ్లేవర్ కోసం మంచి స్మెల్ వస్తుంది కదా అని కరివేపాకు యాడ్ చేస్తున్నాను.
చాలా టేస్టీగా ఈజీగా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చికెన్ కర్రీ ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారండి? అందులో నేను, my favourite chicken curry. అంతేనండి, చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎంతమందికి ఇష్టమో మాత్రం కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. కలర్ఫుల్గా గ్రేవీగా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. అది వేడి వేడి అన్నంలో లైక్ బిర్యానీతో తింటే టేస్ట్ అదిరిపోతుంది. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చింది అని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, do subscribe. Thank you for watching. Bye.